హలో అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? చాలా రోజుల తర్వాత వచ్చాను కదా మీ ముందుకి. సో ఈరోజు ఒక ఇంపార్టెంట్ న్యూస్ చెప్దామని వచ్చాను అనమాట. సో ఎర్నింగ్స్ అనేవి మనం ఎన్ని విధాలుగా సంపాదించుకోవచ్చో ఈ వీడియోలో తెలుసుకుందాం. నేనైతే నార్మల్గా రివ్యూస్ ఇస్తూ ఉంటాను కదా, అమెజాన్, మీషో, ఫ్లిప్కార్ట్ ఇలా ఈ మూడింటికి ఇస్తాను కదా. సో మనకి జనరల్గా అందరూ ఏమంటున్నారంటే ప్రొడక్ట్ వాళ్ళు మీకు ఎలా అప్రోచ్ అవుతున్నారు బ్రాండ్ వాళ్ళు అంటున్నారు. మనం ఒక ప్రొడక్ట్ కోసం ఎక్స్ప్లెయిన్ చేసి ఒక రీల్ పోస్ట్ చేసామంటే మనకు కంపల్సరీ ఒక 1 మిలియన్ 2 మిలియన్ వ్యూస్ వచ్చాయి అంటే మనకు ఆటోమేటిక్గా బ్రాండ్స్ వాళ్ళు కొలాబరేట్ అయిపోయి మనకి కొలాబరేషన్ అనేది ఇస్తారు. సో వాళ్ళు అలా ప్రొడక్ట్ ఇచ్చి అమౌంట్ ఇస్తారనమాట. సో మనకి ఇలా కాకుండా కమిషన్ రూపంలో కూడా అమౌంట్ వస్తుంది కదా. సో దీన్ని మనం haulpack యూస్ చేస్తాం, Wishlink యూస్ చేస్తాం, అండ్ ఇప్పుడు కొత్తగా మీషో వచ్చింది కాబట్టి మీషోని కూడా యూస్ చేసేస్తున్నాం. అయితే కొంతమంది అడుగుతున్నారు మీషో ఎలా యూస్ చేయాలి, Wishlink ఎలా యూస్ చేయాలి, haulpack ఎలా యూస్ చేయాలి అని అడుగుతున్నారు. వాటన్నిటికీ కూడా నేను వివరంగా అన్ని వీడియో చేసి నా వీడియోస్ అన్నీ కూడా చెక్ చేస్తే మీకు తెలుస్తుంది. సో అన్ని వీడియోస్ తీసి నేను పెట్టేశాను ఆల్రెడీ. మళ్ళీ అందరూ కూడా ఒక్కొక్కరు అడుగుతూ ఉంటే నేను చెప్పలేకపోతున్నాను. అందరూ అడుగుతారని చెప్పేసి నేను ముందుగానే ప్రిపేర్ చేసుకొని పెట్టాను. సో రీసెంట్లీగా ఏమైందంటే 1 మంత్ అవుతుంది అనుకుంటా మీషో పెట్టి. సో ఇప్పటికి 1 మంత్లో ఒక వీడియో ఏదో బాగా పాపులర్ అయింది, ఒక 3 మిలియన్ ఎంతో వెళ్ళినట్టుగా ఉంది. సో అలాగే 2-3 వీడియోలు మిలియన్స్ వ్యూస్ వచ్చాయి. సో కమిషన్స్ వచ్చాయి, ఒక 32,000 వరకు యాడ్ అయింది అనమాట. సో బాగానే ఉంది మీషో కూడానా. అండ్ Wishlink వచ్చేసి ఇప్పటి వరకు నేను వాడలేదు, బట్ Wishlink కూడా నేను ఈ మధ్యనే యూస్ చేశాను, అది కూడా ఒక 9,000 వచ్చింది అనమాట. సో మీషోలో ఏంటంటే మనకు కొత్తగా అంటే ఇప్పుడు 10% కమిషన్, 100కి 10 రూపాయలు ఇచ్చేస్తాడు. 100కి 10 రూపాయలు అంటే 1000కి 100 రూపాయలు అంతే కదా. ఎంతమంది కొంటే అన్ని పదులు అనమాట. సో 100 రూపాయలు ప్రోడక్ట్ పెడితే మీకు 10 రూపాయలు వచ్చిందంటే, మీరు 500 ప్రోడక్ట్ పెడితే ఒక్కరు 500 పెట్టి కొనుక్కున్నారు అంటే మీకు 50 రూపాయలు కమిషన్ వస్తుంది, అవునా కదా? సో వేరే వాళ్ళు కొలాబరేషన్ ఇవ్వడం మనకెందుకు చెప్పండి. వేరే వాళ్ళు ఇచ్చినా సరే వాళ్ళకి లాభం ఉంటుందేమో కానీ మనకు అంత లాభం ఉండదు కదా. సో ఎప్పుడైనా సరే ఒక ప్రోడక్ట్ మనమే కొనుక్కొని మనమే దాన్ని రివ్యూ చేసి జనాల మధ్యలోకి పంపించామనుకోండి, అంటే జనాలకి ఏది బాగా ఇంపార్టెంటో ఆ ప్రోడక్ట్ మాత్రమే చూస్ చేసుకొని మనం ఇంకా జనాల మధ్యలోకి దాన్ని రిలీజ్ చేసామంటే వాళ్ళు దాన్ని కొనుక్కుంటేనే మనకి అమౌంట్ వస్తుంది అనమాట. సో ఆ విధంగా కూడా మనం మనీ ఎర్న్ చేసుకోవచ్చు. సో ఆ విధంగానే నాకు మీషోలోని ఈ మంత్ 32,000 యాడ్ అయింది. సో నార్మల్గా యూట్యూబ్లో కానీ ఇన్స్టాగ్రామ్లో కానీ అంత అమౌంట్ రాకపోయినా సరే రీచ్ మనకి ఇస్తుంది కదా. అండ్ ఫైనల్లీ యూట్యూబ్లో కూడా నాకు $250 యాడ్ అయ్యాయి. నార్మల్గా అయితే వీడియోస్ చేసిన వాళ్ళకి చాలా కష్టపడాలి డాలర్స్ రావాలంటే. అదే మనం సేల్ పర్పస్ కింద వెళ్ళిపోయామనుకోండి, సూపర్గా సేల్ అవుతుంది. అండ్ అడిషనల్గా 2500 సేల్ చేస్తే, డాలర్స్ సేల్ చేస్తే ఇంకొక $100 ఎక్స్ట్రా కూడా ఇస్తుంది యూట్యూబ్. అంత మంచి బెనిఫిట్స్ ఉన్నాయి మన దగ్గర, కానీ ఎవ్వరు యూస్ చేసుకోవట్లేదు అసలు. సో ఇప్పుడు నేను మీషో అని మీకు లైవ్లో చూపిస్తాను చూడండి నాకు ఎంత వచ్చింది అనేది. జస్ట్ 1 మంత్ అయింది, నేను ఎక్కువ రోజులు కూడా యూస్ చేయలేదు, ఇంకా పేమెంట్ కూడా తీసుకోలేదు. అది వీక్లీ పేమెంట్ జనరేట్ అవుతుందట, ఇంకా తీసుకోలేదు. ఫస్ట్ అయితే 21 డేస్ పడుతుందట జనరేట్ అవడానికి. సో తర్వాత వచ్చేసి వీక్లీ వీక్లీ మీకు ఆ వీక్కి కిందటి వీక్కి మీరు ఎంత అయితే ఎర్న్ చేశారో ఆ మరుసటి వీక్కి వస్తుంది అనమాట. చూడండి నేను ఎంత ఎర్న్ చేశానో కనిపిస్తుంది కదా మీకు. పైన చూసారా, కన్ఫర్మ్డ్ కమిషన్ అని ఉందా, 14,000 అని చూపిస్తుంది కదా. సో 14,945 రూపాయలు కన్ఫర్మ్ అయ్యింది. పెండింగ్ కమిషన్ వచ్చేసి 17,259 రూపాయలు ఉంది. ఇంకా నాకు వచ్చేసి నెట్ పేమెంట్ అంటే ఈ ఒక వారంలోనే మొన్న అంటే స్టార్టింగ్ వారంలో 1,351 రూపీస్ ఇగో ఇదైతే నాకు రావాల్సి ఉందన్నమాట. సో ఈ విధంగా డబ్బులు అయితే ఎర్న్ చేసుకోవచ్చు. ఇది మీషో కదా, మీషో అయిపోయింది కదా. సో మీషోలో ఎలాగా లాగిన్ అవ్వాలి, ఎలాగ ఏం చేయాలి అనేది కూడా నేను Wishlink లోని చేసుకోవాలని చెప్పేసి కూడా వీడియో పెట్టాను. వీడియో చెక్ చేయండి, మీకు తెలుస్తుంది. సో మళ్ళీ నన్ను అడుగుతారు, అందుకే చెప్పేస్తున్నాను ముందే. అండ్ Wishlink లో చూపిస్తాను చూడండి. ఈ మంతే Wishlink లో అయితే ఒక 9,000 అలా, ఎక్కువ నేను పోస్టులు పెట్టలేదు Wishlink లోని, చాలా తక్కువ. అంటే మనకి అదర్ సోర్సెస్ ఎంత వరకు వస్తుందో అసలు నిజంగా నేను నమ్మలేకపోయాను తెలుసు. అసలు నిజంగా మనకి ఈజీగా 1 మంత్ లోనే 1 lakh సంపాదించవచ్చా అని అనిపించింది నాకైతే. చూడండి Wishlink లో ఎంత ఉందో, 9.45, 9,000, 9,500 ఉంది. చూసారా? ఈ విధంగా మీరు ఎర్న్ చేసుకోవచ్చు. అండ్ ఇంకొకటి కూడా చూపిస్తాను నేను. నేను ఎక్కువ యూస్ చేసేది haulpack. మొన్నటి వరకు చాలా ఎక్కువ యూస్ చేశాను. ఈ మధ్య ఏంటంటే బ్రాండ్ ప్రమోషన్స్ వల్ల మనకి అంత టైం కుదరలేదు. కానీ ఇందులో చూడండి ఎంత ఉందో, 27,912, అక్షరాల 27,000 నా చేతిలో ఉన్నట్టు. ఇదైతే మనకి ఒక మూడు నెలలు పట్టేస్తుంది అన్నమాట డబ్బులు రావడానికి. ఇది మనకి సేల్ ఎంత ఇచ్చానో తెలుసా, 7 లక్షలు ఇచ్చాను. ఒక 1 మంత్ లోనే ఇంత సేల్ ఇచ్చాను వాళ్ళకి నేను. చూసారా ఈ అమౌంట్ చూడండి ఇక్కడ ఎంత కనిపిస్తుంది మీకు, ఇదిగోండి చూసారా, 27,900 అంటే 28,000 నా చేతిలో ఉన్నట్టు. అంటే ఈజీగా మనకి ఎలా లేదన్నా మనకు డబ్బులు అయితే ఈజీగా వచ్చేస్తున్నాయా లేదా చెప్పండి. మరి ఈజీగా ఏం రావు, కొంచెం కష్టపడితేనే వస్తాయి. ఇక్కడ మెయిన్ థింగ్ ఏంటంటే మనం సెలెక్ట్ చేసుకున్న ప్రొడక్ట్స్ అన్నమాట. మనం మంచి ప్రొడక్ట్సే తీసుకోవాలి, జనాలకి యూజ్ అయిన మాత్రమే తీసుకోవాలి. అప్పుడే మనం అది జనాల మధ్యలోకి పెడితే వాళ్ళు తీసుకోవడం జరుగుతుంది. యూజ్ లేనివి ఎవరు తీసుకోరు కదా. మీకు నచ్చింది మీరు చేయకూడదు, జనాలకు నచ్చిందే మీరు చేయాలి. అప్పుడే మీకు ఇలా డబ్బులు వస్తాయి అన్నమాట. సో ఇంకా మనకి ఫ్యామిలీలో ఏ అప్పులున్నా మనం తీర్చేసుకోవచ్చు. సో ఇదొక మంచి సోర్స్ అని నేను అనుకుంటున్నాను. సో ఇలాగా రివ్యూస్ చేయడం వల్ల మీకు లాభం ఉంటుందని నేను చెప్తున్నాను. అందుకే ఎగ్జాంపుల్స్ చూపించాను, నేనేదో సంపాదించేస్తున్నానని కాదు, అంటే అందరికీ యూజ్ అవుతుందని ఇప్పటి వరకు చాలా మందికి చెప్పుకొచ్చాను. సో అందరికీ యూజ్ అవుతుంది కాబట్టి ఈ వీడియోస్ షేర్ చేయాల్సి వచ్చింది. సో ఇప్పుడు ఏంటంటే నా అదర్ ఇన్కమ్స్ అన్నమాట ఇవన్నీ కూడా. నార్మల్గా అయితే మనకి బ్రాండ్ వాళ్ళు ఒక 5,000 ఇచ్చేసి వాళ్ళ ప్రోడక్ట్ ఇచ్చేసి మనకు ప్రమోషన్స్ చేపించుకుంటారు మనతోని. అండ్ మామూలుగా అయితే మనం ఈ విధంగా కూడా అంటే బయట ఇంకా బయట డబ్బులు అంటారు కదా, సో అలాగా బయట ఇలా కమిషన్ రూపంలో మనం డబ్బులు సంపాదించుకోవచ్చు అనమాట. అయితే ఇప్పుడు <laughs> ఇంకేం చెప్పాలా అని ఆలోచిస్తున్నాను. నాకు సడన్ సడన్గా అసలు ఏమి గుర్తుకు రాదు కూడానా. ఇంకేంటి, ఇప్పుడు ప్రొడక్ట్ రివ్యూస్ చేయడం వల్ల మనకు బెనిఫిట్ ఏంటంటే యూట్యూబ్లో వస్తుంది, haulpack లో వస్తుంది, Wishlink లో వస్తుంది, మీషోలో వస్తుంది. ఎన్ని విధాలుగా సంపాదించవచ్చో డబ్బులు కదా. సో మీకు ఏ డౌట్ ఉన్నా సరే కింద కామెంట్ సెక్షన్లో నాకు కామెంట్ చేయండి, నేను రిప్లై చేస్తాను. అండ్ ఈ వీడియో నచ్చితే మాత్రం లైక్ చేసి షేర్ చేయండి ఎవరికైనా ఇంపార్టెంట్ అయితే. సో మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. Thank you, bye bye.